ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం, పేరు గొప్ప, మా ఊరి పేరు, మా ఇంటి పేరు కస్తూరి వారు, మా ఇల్లంతా గబ్బిలాల వాసనట్టుగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ వాళ్ళ మంత్రివర్గ సహచరులు కానీ ఈ మధ్య కాలంలో ఆర్థిక మంత్రి గారు వారు మొత్తం రుణమాఫీ చేసినాం, ఉంటే గింటే ఇంకో 1,60,000 మందికి ఉండొచ్చు, ఇన్ని డబ్బులు మేము పే చేసినప్పటికీ కూడా బ్యాంకులే మాకు సహకరించట్లేదంటూ ఒక మాట మాట్లాడి, ఇదంతా శుద్ధ తప్పు. మేము మొదటి నుంచి వాదిస్తా ఉన్నాం, అయ్యా ఈ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల సందర్భంలో 25,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాటిచ్చిండ్రు. అది కూడా ఒకేసారి చేస్తారని కూడా మాటిచ్చిండ్రు. అది మీరు సంవత్సరం గడిచిపోయింది, 2 సంవత్సరాలు గడిచిపోయింది, ఇవాళ ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు, 5వ సంవత్సరం అడుగుపెట్టినాం మనం. 2023 డిసెంబర్ 7వ తారీఖుకి ఇవాళ 5 ఏళ్ళు అవుతుంది గడిచిపోయింది. మీరు రుణమాఫీ చేస్తారంటే ఇవాళ రైతాంగానికి ఆ అసలు ప్లస్ మళ్ళా వడ్డీ కలిపితే డబుల్ అయింది. దానివల్ల రైతాంగానికి రుణం రాకపోవడం వల్ల మళ్ళీ ప్రైవేటు సాహుకారుల దగ్గర వస్తువులు కుదబెట్టి, భూములు కుదబెట్టి లోన్లు తెచ్చుకుంటా ఉన్నారు. బ్యాంకుకు పోతే ఇవాళ 7%, 8% దొరికినటువంటి అప్పు ఇవాళ మీ పుణ్యమా అని చెప్పి మళ్ళీ 24%కి 30%కి అంటే 2 రూపాయల వడ్డీకి 2.5 రూపాయల వడ్డీకి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీరు చేసే సాయానికంటే కూడా మీ వల్ల రైతులకు చాలా అప్పుల ఊబిలో కూరుకుపోతా ఉన్నారని చెప్పి మీరు చెప్పారు. రెండోది ఏమైంది, దేశం మొత్తములో బ్యాంకులకు ఎగబెట్టిన రైతులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణలో ఉన్నారనే పరిస్థితి వచ్చింది. అంటే ఎగవేతదారులుగా ముద్రపడ్డారు తెలంగాణ రైతులు, ఇవాళ అప్పుల పాలైన తెలంగాణ రైతులు. చివరికి ఇవాళ కట్టే డబ్బులు ఏవైతే ఇవాళ కట్టానో అవి కూడా నాకు 12,000 కోట్ల పైచీలు కట్టింది. అంతకుముందు 1245 కోట్లు 1250 కోట్ల రూపాయలు కట్టింది. అంటే 25,000 లోపున్న రుణాలు మొట్టమొదటిసారి చెల్లిస్తాం, 50,000 వరకు ఉన్నది తర్వాత చెల్లిస్తాం. ఇట్లా చెప్పి ఆ విడత ఈ విడత మొత్తం కలిపితే కూడా చేసిన కట్టిన డబ్బు 12,000 కోట్ల పైచిలకు మాత్రమే. వాళ్ళ లెక్కల ప్రకారంగా 27,000 కోట్ల రూపాయలు అని చెప్పి ఇది మాత్రం ప్రకటించారు. దీనివల్ల ఏమైపోయింది, నీవు కట్టాల్సిన ప్రిన్సిపల్ అమౌంట్ 27,000 ఉంటే ఈ 4.5 సంవత్సరాల కాలంలో మళ్ళీ నాకు తెలిసి వడ్డీ మాత్రమే కాకుండా దాని అపరాధ రుసుము, అపరాధ వడ్డీ కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకా 10,000 కోట్లు, మళ్ళీ 15,000 కోట్లు మళ్ళీ వడ్డీ పేరుకపెట్టిన ఆస్కారం ఉంది. అంటే రైతాంగానికి ప్రభుత్వం కట్టాల్సిన 27,000 కోట్ల రూపాయలు కట్టినప్పటికీ కూడా మళ్ళీ ఈ 4.5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం అసలు అమౌంట్ కట్టకపోవడం వల్ల, డబ్బులు చెల్లించకపోవడం వల్ల కట్టాల్సినటువంటి బకాయిలు కూడా ఇంకా మళ్ళీ 10-15 వేల కోట్ల రూపాయలు. ఆ మొత్తం డబ్బుని రైతాంగం చెల్లిస్తే తప్ప బ్యాంకులు మళ్ళీ రుణం ఇచ్చేటువంటి ఆస్కారం ఉండదు. ఇదంతా మర్చిపోయి ఇవాళ వాళ్ళ మీద నెపం పెట్టి వీళ్ళ మీద నెపం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా నేను ఒకటే కోరుతున్నా, ఇవాళ మీ వల్ల మీరు 2018 ఎన్నికల మేనిఫెస్టోలో డబ్బులు ఏదో కడతా అని చెప్పిండ్రు, దానికి బాధ్యత మీరే కాబట్టి సంపూర్ణంగా వాళ్ళ మొత్తం డబ్బులు చెల్లించి వాళ్ళ బ్యాంకు నుంచి రుణ విముక్తి సర్టిఫికెట్లు కల్పించి మళ్లీ మీరే వాళ్ళకు ఫ్రెష్ రుణాలు వచ్చినట్టుగా ప్రభుత్వ పరంగా చొరవ తీసుకోవాలి తప్ప మీరు వాళ్ళని బ్యాంకుల మీద నెపనెట్టుడు, ఇంకోటి మీద నెపనెట్టే ప్రయత్నం చేస్తే తెలంగాణ రైతాంగం అంత అమాయకులు కాదని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నా. రెండోది, ఇవాళ ఈ ఎన్నికలు కూడా రాకపోతే, ఈ డిసెంబర్లో కనుక ఎన్నికలు రాకపోతే ఈ డబ్బులు కూడా మళ్ళీ కట్టేవాళ్ళు కాదు. ఆ డబ్బులు కూడా ఎట్లా కట్టిండ్రు? ఇవాళ హైటెక్ సిటీలో ఒక్కొక్క ఎకరానికి 100 కోట్ల రూపాయలకు అమ్మినమని చెప్పి జబ్బలు సరుచుకొని ఇలా ప్రభుత్వపరమైన ఆనాడు నిజాం కాలం నాడు ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఇలా అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొచ్చి బ్యాంకులు కడతారు. రింగ్ రోడ్, ఇవాళ రింగ్ రోడ్డు మనం ట్యాక్స్ కడతాం, మన కారు రింగ్ రోడ్డు మీద ఎక్కిందంటే ట్యాక్స్ కడతా ఉంటాం, ఎక్కే కాడ చెట్టు తీసుకుంటే మనం దిగే కాడ ట్యాక్స్ కడతా ఉంటాం. 33 సంవత్సరాలు అంటే రింగ్ రోడ్డు, మనం రింగ్ రోడ్డు మీద ప్రయాణం చేసే కార్లు కావచ్చు, లారీలు కావచ్చు, ఏ వెహికల్ కావచ్చు, 33 సంవత్సరాల కాలం పాటు ఆ కాంట్రాక్టరు, ఆ ప్రైవేట్ యజమాని ఇలా 7,600 కోట్లు ఎంతో చెల్లించి తీసుకున్నాడు. ఆ డబ్బులు తీసుకుపోయి రుణమాఫీతో పెట్టింది. అంటే ప్రజలు ఏమనుకుంటారంటే రైతాంగానికి కట్టినటువంటి రుణమాఫీ 7,600 కోట్ల రూపాయలు కూడా మన హైదరాబాద్ లో ఉన్న రింగ్ రోడ్డు అమ్ముకొని కట్టిన విషయం మర్చిపోకూడదు అని చెప్పి మనం చేస్తాం.